చట్టాలు మౌనంగా ఉండాలన్నా? ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో స్వాతంత్రం సాధించడంలో కీలకమైన భూమిక పోషించిన మహాత్మా గాంధీని హత్య చేసిన విషయం మనందరూ తెలుసు. మహాత్మా గాంధీని హత్య చేసింది గాడ్సే అనే విషయం మనందరూ తెలుసు. కానీ మహాత్మా గాంధీ హత్య గురైన తర్వాత మరి గవర్నమెంట్కి లేఖ రాస్తే చట్టం తన పని చేసుకోకుండా పోయిందా? చట్టాలు గాడ్సే శిక్ష వేయలేదా? అది సాక్ష్యం చెప్పింది కదా. చట్టం తన పని చేసి రాజీవ్ గాంధీని ఎల్టీటీ వాళ్ళు చంపారు. మన కళ్ళ ముందు రాజీవ్ గాంధీని ఎల్టీటీ వాళ్ళు చంపారు. ఆ చంపిన దాంట్లో కొంతమంది నిందితులకు శిక్షలు పడ్డాయి. ఆ నిందితులకు శిక్షలు పడితే ఆ శిక్షల్ని ఉపసంహరించుకోమని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు కూడా లేఖ రాసింది. మరి సోనియా గాంధీ గారు లేఖ పోలీసులు కేసు పెట్టకుండా ఊరుకున్నారా? లేదు, బాధిత కుటుంబాలే కేసు పెట్టాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఎందుకు జరగలేదు? చట్టం తన పని చేసుకోవాల్సిందే, ఇక్కడ ఎందుకు జరగ ముందు కనిపిస్తున్నాయి. పోలీస్ ఎలక్ట్రాన్ మీడియాలో పోలీసులు సుమోటో కేసు పెట్టారు కదా, ఎందుకు పెట్టలేదనే ప్రశ్నకు జవాబు లేదు. కానీ అదే పోలీసులకు అధికారం ఉన్నది అనడానికి స్పష్టంగా మన కళ్ళ ముందు సందర్భంగా కేంద్ర మంత్రి రానివద్దని చెప్పి ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన టీవీలో ప్రచారమైంది, ఆ ప్రకటన సోషల్ మీడియా ప్రచారమైంది, అది వైరల్ అయిపోయింది. వెంటనే పాట్నా పోలీసులు వెంటనే మాట్లాడిన మాట కనుక ఖచ్చితంగా కేసు ఏ కమిషన్ కేసు పెట్టి మంత్రి మీద, అంటే ఒక కేంద్ర మంత్రి మీద కాదన్న లాయర్ మీద కూడా కేసు పెట్టలేకుండా పోయింది. ఇది మన కళ్ళ ముందు సాక్ష్యం. చట్టం ముందు అందరు సమానమే, రాజ్యాంగంలో రాయబడ్డది, చట్టం అందరికీ సమానంగా వర్తించాలి. కానీ ఇక్కడ కేంద్ర మంత్రి మీద పోలీస్ కేసు పెట్టిన పోలీసు వ్యవస్థ, ఇక్కడ లాయర్ మీద మాత్రం సుప్రీంకోర్టు కాడు ఉండబడి లాయర్ వర్తించట్లేదు. ఢిల్లీలో 2 మానవ హక్కుల కమిషన్లు ఉన్నాయి. హక్కుల కమిషన్ ఉంటుంది, ఈ రెండు ఢిల్లీలో ఉంటది. కానీ మానవ హక్కుల కమిషన్ ప్రచారం జరిగిన విషయం తెలుసు, దాడి జరిగిన విషయం తెలుసు, ప్రపంచానికి తెలుసు, వీళ్ళకు కూడా తెలుసు. షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ అవుతే అంతకుముందే 3 రోజుల క్రితమే ఒక పోలీసుని చంపిన రౌడీ షీటర్, అంతకు ముందు 40 కేసులున్న రౌడీ షీటర్, 10 ఏళ్లుగా రౌడీ షీటర్ ఉండబడే ఆ రౌడీ షీటర్ను పోలీసులు తీసుకొని ఎన్కౌంటర్ చేస్తే హైదరాబాద్ లో ఉండబడే తెలంగాణ మానవ హక్కుల కమిషన్ పోలీసుల మీద మాత్రం సెంట్రల్ మానవ హక్కుల కమిషన్ స్పందించింది, వారి మీద మాత్రం ఇక్కడ మానవ హక్కుల కమిషన్ కేసు పెట్టకుండా ఇవాళ మౌనంగా ఉన్నది. అంటే చట్టం అందరికి సమానంగా వర్తించట్లేదు. చట్టం ముందు దేశంలో అందరు సమానమే, చట్టం అందరికి సమానంగా వర్తించాలి. ఇక్కడ దళితులకు మాత్రం వర్తించట్లేదు అనడానికి రెండో సాక్ష్యం కనిపించింది. ఇక మూడో విషయం మీ అన్నగా చెప్తున్నా, ఇవన్నీ సాక్ష్యాలే, ఇవన్నీ సాక్ష్యాలే. ఈ దాడి జరిగింది సాక్ష్యమే, ప్రధానమంత్రి ఖండించింది సాక్ష్యమే, ప్రతిపక్షం ఖండించింది సాక్ష్యమే. వ్యవస్థలు ఇక్కడ పనిచేస్తలేవు. అందుకు విషయం మీ అందరికీ తెలుసు. ఎన్నికల కమిషన్ విరుద్ధ గురవుతే తెలంగాణ మానవ హక్కుల కమిషన్ పోలీసులు కేసు పెట్టేసింది. ఇక పోతే న్యాయ వ్యవస్థ కూడా దళితుడైన చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడిని సీరియస్ గా తీసుకోలేదనే సాక్ష్యం మన కళ్ళ ముందు కనిపిస్తున్నది. ఈ మధ్య కాలంలో జార్ఖండ్ హైకోర్టులో ఒక లాయర్ జార్ఖండ్ హైకోర్టులో జడ్జితో గట్టిగా వాదించాడు. ఇక కానీ ఒక న్యాయమూర్తితో నువ్వు గట్టిగా వాదిస్తావా అని చెప్పి, ఒక న్యాయమూర్తితో నువ్వు గట్టిగా వాదిస్తావా అని చెప్పి అదే అక్కడ ఉండబడి న్యాయమూర్తులు అందరూ ఏకతా అంటే ఒక లాయరు ఒక జడ్జితో గట్టిగా వాదిస్తేనే, హైకోర్టు జడ్జితో గట్టిగా వాదిస్తేనే కోర్టు ధిక్కరణ కేసు జార్ఖండ్లో నమోదైంది. కానీ ఆర్టికల్ 14 ప్రకారం చట్టం ముందు అందరు సమానమే, చట్టం అందరికి సమానంగా వర్తించాలి. కానీ దేశంలో దళితులు, మీ అన్నగా చెప్తున్నా, ప్రోటోకాల్ పాటించని డీజీపీ మీద మహారాష్ట్ర చర్య తీసుకోవాలి కదా, ఆడ చర్య తీసుకోరు. దాడి చేసిన, బూటుతో దాడి చేసిన వ్యక్తి మీద చర్య తీసుకోవాలి కదా, చర్య తీసుకోరు. ఇది చట్టం ముందు అందరు సమానమే అంటారు, కానీ సమానంగా చట్టం అందరికి 78 సంవత్సరాల స్వతంత్ర దినోత్సవంలో నడుపుకున్నాం సాక్ష్యంగా కనిపిస్తున్నది. ఈ నేపథ్యం దాడి చేసిన వాళ్ళు ఎప్పుడైతే దాడి చేసిన వ్యక్తిని తీసుకోలేదో, ధర్మాన్ని ఎవరన్నా అవమానిస్తే, మా విశ్వాసాలను ఎవరు గౌరవపడితే మళ్ళీ మళ్ళీ దాడి చేస్తాము అంటాను. పేరుస్తే చట్టం మౌనంగా ఉండాల్సిందేనా? చట్టం మౌనంగా ఉండాల్సిందేనా? న్యాయవ్యవస్థ మౌనంగా ఉంటుందా? పునర్ జడ్జి మీదనే అదే బూట్తో దాడి చేస్తే ఈ మూడు వ్యవస్థ, మానవ హక్కుల కమిషన్, అదే సమయంలో న్యాయ వ్యవస్థ మౌనంగా చూస్తూ ఉంటుందా? అదే సమయంలో అక్కడ ఒక తుపాకులతో దాడి చేస్తే మాత్రం ఉంటుంది. ఎందుకున్నట్టుగా ఉన్నది? చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగిన తర్వాత మేము దాడులు చేస్తాం, ఏదైనా చేస్తామని మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడేటోళ్లకు జవాబు ఏంటి? ఆ జవాబు ఇవ్వాల్సిన బాధ్యత ఎవరి మీద ఉన్నది? ముఖ్యంగా దాడులకు గురైన ఒక చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగిందంటే అతను దళితుడని మనం భావించుకుంటున్నామంటే ఈ దేశంలో ఉండబడే 30 కోట్లు, అవును మనం ఇష్టం ఉన్నా లేకపోయినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశంలో ఉండబడే దళిత హృదయాలు నిలబడ్డారు కదా. కొంతమందికి ఇష్టం ఉన్నా లేకపోయినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళిత హృదయాలు నిలబడ్డారు కదా. అంబేద్కర్ అవమానిస్తే దళితులు అవమానించినట్టే కదా. చీఫ్ జస్టిస్ మరి 30 కోట్ల మంది దళితుల మీద దాడి జరిగితే 30 కోట్ల మంది దళితుల పక్షాన మాట్లాడే దిక్కు ఈ దేశంలో ఎందుకు లేకుండా పోయింది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. కొంతమంది పార్టీలు పెట్టుకొని నడుపుకునే స్థాయికి వచ్చారు కదా. అంబేద్కర్ పేరుతో చట్టసభలకు వెళుతున్నారు కదా. అన్ని మందికి ప్రతినిధిగా చీఫ్ జస్టిస్ గవాయి గారు ఉంటే ఆ గవాయి గారి మీద బూటుతో దాడి చేస్తే ఈ దేశంలో ఉండబడే 30 కోట్ల మంది దళితుల పక్షాన ఉండడానికే నేను చెప్పాల్సి వస్తుంది. ఈ ఒక్క విషయం అందరూ ఖండించారు, అందరూ ఖండించారు. రామదాస్ అథవాలే ఖండించాడు, వదిలేశాడే. కనీసం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఖండించారు. పోనీ దళితుడైన వారు మల్లికార్జున ఖర్గే congress అధ్యక్షుడే, వాళ్ళలాగానే ఖండించాడు, ఈయన వదిలిపెట్టేశాడే.
అదే సమయంలో ఇక్కడ ఉండబడే యువ నాయకుడిగా ఎదుగుతున్న మన భీమ్ ఆర్మీ నేత మన ఆజాద్ చంద్రశేఖర్ పార్టీ పెట్టింది. పార్టీ గుజరాత్ లో అంత యువ నాయకుడిగా ఎదిగిన జిగ్నేష్ మేవాని ఆ తమ్ముడు ఈ దేశంలో కనిపించిండు, కనీసం ఖండించిండేమో లేదో, ఆయన మాత్రం ముందుకు రాదా? ఆ చైతన్యవంతమైన వాళ్ళని ఆధారం చేసుకొని 30 కోట్ల మంది దళితుల గౌరవాన్ని నిలబెట్టే అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసేవాళ్ళు కొంతమంది. దేశం మనకు అర్థమైనప్పుడు ఈ దేశంలో ఉండబడే 30 కోట్ల మంది పక్షాన MRPS ఉన్నదని చెప్పడం కోసమే ఈ యుద్ధం చేయాల్సి వస్తుంది. ఈ దేశంలో ఉండబడే దళితులందరి పక్షాన ఈ జంతర్ మంతర్ ధర్నా చేయడానికి ఢిల్లీ బార్డర్లో ఉండబడే హర్యానాలో లేరా? హర్యానా పక్కన ఉండబడే పంజాబ్లో లేరా? ఈ జంతర్ మంతర్ ఢిల్లీలో ఉంది కదా, ఇక్కడికి వచ్చి ఒక దళితుల ఆత్మగౌరవాన్ని పరిరక్షించే విషయంలో, దళితుల హక్కులను కాపాడుకునే విషయంలో, మరిన్ని హక్కులు సాధించే విషయంలో కమిట్మెంట్ దళిత నాయకత్వం లేదనే విషయం మనకు అర్థం. ఎక్కడ హత్యలు జరిగినా, ఎక్కడ అత్యాచారం జరిగినా ఎక్కడ ముందుకెళ్లాల్సిన అవసరం వస్తుంది. అందుకు ఇప్పుడే సాక్ష్యం కాలే, ఇప్పుడే సాక్ష్యం కాలే. మనందరూ తెలుసు, 4 ఏళ్ల క్రితం రాజస్థాన్లో ఇంద్రమేఘ కారణంగా వాళ్ళ టీచర్ చంపిన విషయం మనందరూ తెలుసు. 4వ తరగతి బిడ్డ, పసిబిడ్డ ఇంద్రకుమార్ మేఘవాల్, ఆయన స్కూల్లో ఉండబడే కాడ నీళ్లు తాగిండనే దాని మీదనే ఆ పిల్లోని టీచర్ కొడితే 20 రోజులు హాస్పిటల్లో ఉండి ఆ బిడ్డ చచ్చిపోయిన విషయం మనం తెలుసు. అక్కడ రాజస్థాన్లో ఉండబడే జోధ్పూర్ దగ్గర ఉండబడే అక్కడికి మనం వెళ్ళే కుటుంబాన్ని పరామర్శించేంత వరకు ఈ చుట్టుపక్కల రాష్ట్రాలు దళిత లీడర్ ఎవరు రాకపోవడం చూస్తే, అంటే దళితులు అట్రాసిటీ రద్దు రాకపోతే ఎస్సీల గర్జన, ఎస్ఎస్సీ యాక్ట్ పరీక్షల గర్జన పెట్టి అక్కడి నుంచి ప్రతిపక్ష నాయకులందరినీ అక్కడికి తీసుకొచ్చి ఇదే ఇక్కడ ఉండబడే సంఘటనలు ఏం జరుగుతున్నాయి? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ దేశానికి వర్తింపజేసే చట్టం, ఆయన దాన్ని మనం కాపాడాల్సిన పరిస్థితులు మనం నెట్టబడాల్సి వచ్చేసింది, రావాల్సి వచ్చేసింది. ఇవాళ ఒక చీఫ్ జస్టిస్ మీద, ఈ యొక్క చీఫ్ జస్టిస్ మీద సుప్రీంకోర్టులోనే బుట్టుతో దాడి చేస్తే ఈ దేశంలో ఉండబడే దళిత లీడర్ ఎవరు ముందుకు రాని పరిస్థితిలో ఉన్నమేమో. కర్ణాటకానికి దేశం మొత్తం మీద మనం దళితుల్లో ఆత్మగౌరవ పోరాటం మన ముందున్న కర్తవ్యంగా ఉంటది. కాబట్టి అది ఎంఆర్ విషయం గుర్తు చేస్తున్నాను. మాటలు ధర్మం లేవు, దీని ప్రకారం పెట్టలేదు కదా. వాళ్ళు ఏమంటారు, వర్తించలేదు కదా. విశ్వాసాల ముసుగులో, ధర్మం ముసుగులో దాడులు చేస్తే, హత్యలు చేస్తే, అత్యాచారాలు చేసినా కూడా మాకు వర్తించబడడానికి వాళ్ళ సాక్ష్యంగా నిలబడ్డది. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నా నేను, మనకు రాజ్యాంగం ఉన్నది. ఈ రాజ్యాంగం పరిధిలో కొన్ని విశ్వాసాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఎవరి విశ్వాసం వాళ్ళకుంటే అందరికీ రాజ్యాంగమే వర్తించాలి కదా. చెప్తున్నాం, పాకిస్తాన్ కూడా రాజ్యాంగం ఉన్నది, అమెరికా కూడా రాజ్యాంగం ఉన్నది, రాజ్యాంగం ఉంటుంది, అమెరికా కూడా రాజ్యాంగం ఉంటుంది. ఇప్పుడు నేను అంటున్నాను, పాకిస్తాన్ ఇస్లాం కంట్రీ కదా, పాకిస్తాన్ ఇస్లాం కంట్రీ కదా. ఆమెను ఆడ విశ్వాసం ఉన్నది, ఆడ విశ్వాసం నమ్ముకున్నారు, వాళ్ళకు రాజ్యాంగం కూడా ఉన్నది. ఓకే, పాకిస్తాన్కు విశ్వాసం ఉన్నది, వాళ్ళకు రాజ్యాంగం ఉన్నది. పాకిస్తాన్ తాలిబాన్ అనే ఒక సంస్థకు మధ్య యుద్ధం జరుగుతుంది. వాళ్ళు విశ్వాసాలు పెడితే రాజ్యాంగం పాకిస్తాన్కు ఉన్నది, అది ఇస్లాం కంట్రీగానే చెప్పుకుంటున్నది. కానీ నిజమైన ప్రవక్త యుద్ధం చేస్తేనే నమ్ముకుంటారు. ఆ మహమ్మద్ ప్రవక్తను అనుసరించడానికి అంటాను, కానీ ఆ చట్టాల కంటే మా విశ్వాసం ముఖ్యమని చెప్పి అక్కడ పాకిస్తాన్ తాలిబాన్లు అక్కడ నరమేధం సృష్టిస్తున్నారు. మరి అక్కడ ఆ పాకిస్తాన్ తాలిబాన్ వాళ్ళ మీద కేసులు పడతలేవా? ఆ పాకిస్తాన్ తాలిబాన్ ఎవరినైనా చంపిందంటే కేసులు పడతలేవా? వాళ్ళ చట్టాలు వర్తించట్లేదా? వాళ్ళ కేసులు పడుతున్నాయి, వాళ్ళు జైలు పాలవుతుండ్రు. వాళ్ళకి విశ్వాసం ఒక్కటే, విశ్వాసం మధ్యలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, అయినా చెప్తున్నాయి, వాళ్ళు జైలు పోతున్నారు. వర్తించదంటే ఇక్కడ ఈ దేశంలో ఇక దళితులు అనబడుతున్న వాళ్ళకు రక్షణ మాత్రం ఉండకుండా పోయే ప్రమాదం ఉన్నదనేసి కూడా మనం మర్చిపోకుండా జరుగుతుంది. ఇంకా ఎన్కౌంటర్ కూడా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ అవుతుంది. ఇప్పుడు ఆ మీటింగ్ జరుగుతున్నప్పుడే ఆయన కానీ చంపిన వ్యక్తితో స్టేట్మెంట్ ఇచ్చిన న్యాయం అని చెప్పడం జరిగింది. మరి విశ్వాసాలు ముసుగులు ఆయన చంపితే ఆయన కేసు పడలేదా? ఆయన కేసు పడలేదా? ఆడ విశ్వాసమే, ఈడ విశ్వాసం, పాకిస్తాన్ విశ్వాసమే. కానీ వాళ్ళ వాళ్ళ దేశాల్లో విశ్వాసాలు ఎంత నమ్ముకున్నా రాజ్యాంగం చట్టాలు వర్తింపజేసుకుంటున్నారు నేరస్తులకు అనే విషయం మనకు స్పష్టంగా రుజువవుతుంది. ఇక్కడ హత్యలు చేసినా మనకే కదా, అంటే ఏం జరగబోతుంది అంటే, అవును రాజ్యాంగాన్ని మేము లెక్క చేయము, రాజ్యాంగాన్ని మేము పట్టించుకోము, రాజ్యాంగానికి విలువనివ్వమని అర్థమే కదా. ఇప్పుడు మనం గమనించాలి. మళ్ళీ చెప్తున్నా, గవాయి గారు ఏం చెప్పిండు? రాజ్యాంగం వచ్చినాకనే, రాజ్యాంగం వచ్చిన తర్వాతనే చాలా మంది బాలయ్య గారు చెప్పేశాడు. అంటే రాజ్యాంగాన్ని లెక్క చేయమంటే అర్థం ఏమంటుండనేసి మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. రాజ్యాంగం మనల్ని పైకి తీసుకొస్తే రాజ్యాంగాన్ని మేము పట్టించుకోము, రాజ్యాంగం లెక్క చేయము అని పద్ధతులు వీళ్ళు అంటారు. ఆ స్థాయికి ఎదగడానికి సిద్ధం. ఇప్పుడు రాజ్యాంగం అసలు అంటరానితనం ఎందుకున్నది, నిషేధించింది అంటే ఈ దేశాలను సమానంగా చూడలేదు, వాళ్ళకి అవకాశాలు ఇవ్వలేదు. రాజ్యాంగం వచ్చినాక నేరం అని చెప్పబడ్డది. అంటరానితనాన్ని పాటిస్తే చేసి హత్యలు చేసిన రాజ్యాంగం రాకముందు అంటరాంతనం పాటించడం అనేది వచ్చి పరిపాలించవచ్చు. కానీ అంటరాంతనం నేరం అని చెప్పి ఏ రాజులు నిర్ణయం తీసుకోలేదు కదా. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడ పరిపాలించవచ్చు, అంటరాంతనం నేరం అని చెప్పి బ్రిటిష్ ఇండియా రాజ్యాంగంలో చట్టాలు ఏమి చెప్పలేదు కదా. ఈ దేశంలో మన హిందూ రాజులు కూడా పరిపాలించవచ్చు, నేరం అని చెప్పి ఈ దేశంలో హిందూ రాజులు ఎవరు అని నిషేధించలేదు లేదు. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలించిండ్రు, వాళ్ళు కూడా నిర్ణయం తీసుకోలేదు. అంటే ఎప్పటి నుంచి అంటరాంతనం ఉన్నది? ఎప్పటి నుంచి మనల్ని మనుషులుగా చూడలేదు? ఎప్పటి నుంచి మనం హీనంగా చూశారు? ఎప్పటి నుండి సంవత్సరాలు హిందూ రాజులు పరిపాలించినా అంటరాంతనం పరిపాలించినా అంటరాంతనం లేదు. అంటరాంతనం కొన్ని వందల వేల సంవత్సరాలు దొరకని విముక్తి.
ఈ దేశంలో వేల సంవత్సరాలుగా హిందూ రాజులు పరిపాలించలే, ఈ దేశంలో వందల సంవత్సరాలు ముస్లిం రాజులు పరిపాలించలే, ఈ దేశంలో బ్రిటిష్ ఇండియా పేరుతో బ్రిటిష్ ఇండియా పరిపాలించలే. అంటరాంతనాన్ని ఎవరు నిషేధించలేకుండా పోయింది కదా. అంటరాంతనం పాటించడం నేరం అని చెప్పి ఇక మహనీయుడు కేవలపడ్డ నిజమే, కానీ అంటరాంతనం నిజాయితీగా నిషేధించబడ్డదా రాజ్యాంగం అంటే రాజ్యాంగంలో నిషేధించబడ్డది, కానీ అమలులో మాత్రం ఇంకా అన్ని వ్యవస్థలో అంటరాంతనం అమలు జరుగుతుంది. నిన్న ఇవాళ పేపర్లో చూసాం కదా, నిన్న ఒక కుల వ్యవస్థ హత్య జరగలేదా? రంగారెడ్డి జిల్లాలో పెళ్లి చేసుకున్న దళితుడు దొరకకపోతే ఆ ప్రేమ మనం లేమా ఇప్పుడు? అంటే అంట్రాంతరం ఉన్నది, కుల వ్యవస్థ ఉన్నది అనేసి రుజువు అవుతుంది కదా. అంట్రాంతరం నిషేధించబడ్డది, ఆ నిషేధించబడ్డ కూడా ఇంకా ఎన్టీవీలో వచ్చేసింది. అన్న అయ్యప్ప మాలేసుకున్న భక్తులకు ఏ విశ్వాసం వర్తి అని తమ్ముడు చెప్పేశాడు. అక్కడ ఉండబడి ఇతర వర్గాలకు సంబంధించి అయ్యప్ప మాల మర్చిపోతుంది సహనం అనుకుంటున్నాను నేను. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. అంటే వివక్ష ఉన్నదానికి ఇది సాక్ష్యం కదా. ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఈ ప్రపంచ దేశాలు ఎక్కడన్నా మాకంటే తక్కువ అని చెప్పి ఎక్కడన్నా చంపిన చరిత్ర ఎవరన్నా కనిపిస్తుందా? ప్రేమించి పెళ్లి చేసుకున్నాడనే పేరుతో మిర్యాలగూడ నుంచి మొదలుకుంటే రంగారెడ్డి వరకు, మిర్యాలగూడ నుంచి మొదలుకుంటే ప్రణయహత్య నుంచి వరకు అంతకుముందు ఎన్నో హత్యలు జరిగినాయి, ప్రణయ వరకు జరిగింది, ప్రణయతర జరిగినాయి, నిన్న కూడా జరిగింది. మరి ఇక్కడ కులవృక్ష వల్లనే కదా ఈ హత్య జరుగుతుంది. ఏమన్నా ప్రేమించి పెళ్లి చేసుకుంటే హత్య జరిగిన సంగతి ఎక్కడ కనిపిస్తుందా? ఈ దేశంలో కనిపిస్తున్నది కదా. అంటే కుల వ్యవస్థను ఇంకా నిషేధించినట్టుగా ఉన్నా కూడా ఆ కుల వ్యవస్థ పునరుద్ధరణడానికి ఇక్కడ హత్యలు గురి కావడం సాక్ష్యం కదా. హిందూ దేవాలయాలకు సంబంధించిన కాడ, అయ్యప్ప పూజారుల కాడ అక్కడ దళితులకు ఇంకా అవమానం జరుగుతున్న సాక్ష్యం కదా. కరీంనగర్ జిల్లాలో హిందువుల వల్ల ఎక్కడ చూసినా కుల గుర్రం మీద రాజస్థాన్లో ఊరేగిస్తే మా కళ్ళ ముందు మా ఊర్లో నుంచి నువ్వు, మా బజార్ నుంచి నువ్వు గుర్రం మీద పోతావా అని చెప్పి దారుణంగా కొట్టి చంపింది నిజం కాదా? మీసాలు పెంచుకున్నందుకు కాదా? ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా మీరు మర్చిపోద్దని సైన్ అనుకుంటున్నాం. ఈ నేపథ్యంలో బాధాకరమైన విషయం ఏంటంటే నాకు అర్థమైంది, రోజు ఎక్కడో ఒకటి హత్యలు గురవుతున్నాం, రోజు ఎక్కడో ఒకటి అత్యాచారాలు గురవుతున్నాం. ఈ దేశంలో అది ప్రధాన సంఘటనగా మీడియా ప్రచారం చేయలేకపోవచ్చు, ప్రధాన సంఘటన ఎలక్షన్ ప్రింట్ మీద ప్రచారం చేయకపోవచ్చు, కానీ దేశంలో ఎక్కడ జరుగుతున్నాయి. నాకు తెలిసి జరిగిన మరణాల అగ్రకులాలు దళితుల మీద చేసిన దాడుల వల్ల చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. నేను సాక్ష్యం చెప్తున్నా చూడండి. భారత్ పాకిస్తాన్ విడిపోయే సమయంలో, ఆ ఉద్రిక్త వాతావరణంలో చాలా మంది అటు చంపుకున్నారు, ఇటు చంపుకున్నారు.
అప్పుడు వేల మంది చంపబడ్డనే చరిత్ర కనిపిస్తున్నది. కానీ స్వాతంత్రం వచ్చినాక మనకు రాజ్యాంగం రాయబడ్డ తర్వాత ఈ దేశంలో ఎన్ని మత కల్లోలు జరిగినా, ఏ పేరుతో మత కల్లోలు జరిగినా, ఎన్ని మత కల్లోలు జరిగినా, ఏ పేరుతో మత కల్లోలు జరిగినా, ఆ మత కల్లోల మధ్యలో అది హిందువులో ముస్లింలో హత్యలు అవుతున్నాయో, కుల అహంకారంతో జరిగిన హత్యలు అవుతున్నాయో, ఆ హత్యలే మతపరమైన ఘర్షణలో జరిగిన హత్యల కంటే కులపరమైన జరిగిన హత్యలే దళితుల సంఖ్య ఎక్కువ. మీరు బాంబ్ బ్లాస్టింగ్ మధ్యలో జరిగిన దాడులు హత్యల వల్ల సంఖ్య పెరిగిన దాడులు హత్యల సంఖ్య రాజ్యాంగం పోతే ఏమంటే అర్థమైంది అంటే అర్థం ఏంటిది? మనల్ని మనుషుల కంటే హీనంగా పశువుల కంటే హీనంగా చూడాలని. అంటే రాజ్యాంగం పోతే పశువుల కంటే హీనంగా చూసే వ్యవస్థను తీసుకురావాలని చెప్పి ధర్మం ముసుగులో మన మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ దాడులను తిప్పికొట్టే బాధ్యత, మన ధర్మాన్ని ఓడించే బాధ్యత, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కాపాడే బాధ్యత ఈ దేశంలో ఎవరికున్నా లేకపోయినా MRPS మాత్రం ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోద్దని సౌకర్యం కోరుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే కాడ, ఈ న్యాయవ్యవస్థ స్వతంత్రం నిలబెట్టే కాడ, దళితుల ఆత్మగౌరవం కాపాడే కాడ ఈ దేశంలో MRPS దళితులందరి కోసం ఉంటుందనే విషయం కూడా మర్చిపోదని సౌకర్యం కోరుకుంటూ, దేశం మొత్తం మీద జరిగే దాడులకు వ్యతిరేకంగా అత్యంత ఎప్పుడు ఏ పిలుపునిచ్చినా అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, ఆ సిద్ధంగా ఉండేటోళ్ళందరూ ఒక్కసారి మళ్ళా మన చేతుల్లో ప్లేకాన్ని వేస్తాల్సిందిగా చేస్తూ, మొన్న అదే సమయంలో మీరు ఏమాత్రం ఇక్కడ అనవసరంగా బయట తిరగకుండా షెల్టర్కి వెళ్ళండి. మీకు ఏ ట్రైన్ ఎప్పుడున్నా కూడా మీరు వెంటనే బయలుదేరి క్షేమంగా మీరు ఇళ్లకు, మన గ్రామాలకు, మన మండలాలకు దయచేసి విజయం ఇక్కడ సక్సెస్ చేయడానికి వచ్చిండ్రు, కానీ క్షేమంగా మీరు వెళ్ళాలి. ఇక్కడ ఢిల్లీలో ఎక్కువ సమయం ఉండకుండా మీరు మీ గమ్యస్థానానికి వెళ్లాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మీరు వెళ్తూ వెళ్తూ వెంట తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమానికి
MRPS అధికార ప్రతినిధి బొర్రా భిక్షపతి మాదిగా ఓట్ ఆఫ్ thanks చెప్పాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. బొర్రా భిక్షపతి మాదిగా ఓట్ ఆఫ్ thanks చెప్పాలి.
అందరి భోజనాలు ఉన్నాయి, భోజనాలు.
దళితుల ఆత్మగౌరవ జస్టిస్ బిఆర్ గవాయ్ పై జరిగిన దాడిని నిరసిస్తూ భారతదేశ రాజధాని ఢిల్లీ కేంద్రంగా జరిగిన మహాసభకు సభాధ్యక్ష ఆత్మగౌరవ ప్రతీక పద్మశ్రీ Manda Krishna Madiga గారికి ఈ వేదిక మీద ఆసీనులైన.
హలో, దయచేసి అందరి.